ఇక్కడ కళ్యాణం జరుగుతూ ఉంది. ఈ కళ్యాణంలో స్వామికి చదివింపులుగా మీకు తోచినంత
అన్న. డ్రాలో మూడో జతగా ఎన్వీఆర్ఆర్ బుల్స్ అన్న నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య బాలయ్య గారిపల్లె గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. డ్రాలో మూడో జతగా ప్రదర్శనిస్తున్నాయి ఎన్వీఆర్ఆర్ బుల్స్ అన్న నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లె గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న.
పోవాలన్నటువంటి ఉద్దేశంతో
డ్రాలో మూడో జతగా ప్రదర్శనిస్తున్నాయి.
శ్రీ శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కెవ్వు కేక! ఇక్కడి నుంచి ఉంటుంది ఎలక్షన్ల కౌంటింగ్ రౌండ్ రౌండ్ కు తగ్గేదలని యవ్వ. ఆ తదుపరి బద్రి లక్ష్మీదేవి గారు, బద్రి సమృద్ధి రెడ్డి గారు, చిన్న కోడాల గ్రామం, లింగాల మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఓం జాతవేదసే సతవామసోమపరాతే గతో విదహామి వేదః తనః పరిషదదు దుర్గాని విశ్వానాదేవ సిద్ధం కరివాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసాం జ్వలంతీం వైరోచనే కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవేనో శరణమహం ప్రపద్యే సుతరసుతరసే నమః.
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి వారి జత కన్నా ఇరవై సెకండ్ల వెనుకబడి కొనసాగుతున్నాయి.
ఎందుకు అనంటే మరి స్వామివారు బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నారు. అటువంటి ఆ స్వామి వారి యొక్క దివ్యమంగళ యొక్క స్వరూపాన్ని పార్వతీ అమ్మవారు పలు జన్మలలో
ఆ!
స్వామివారి యొక్క సౌందర్య
బద్రి శివలక్ష్మీదేవి గారు, బద్రి సమృద్ధి రెడ్డి గారు, చిన్న కోడాల, లింగాల మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టాలన్నా.
స్వామివారిని ప్రసన్నం చేసుకుంటుంది. ఈ చరిత్రలో అలాగే ఈ యొక్క పురాణాలలో ఎక్కడ చూసుకున్నా కూడా మొట్టమొదటి సారిగా ప్రేమించి వివాహం చేసుకున్నటువంటి మొట్టమొదటి పెళ్లి ఎవరిదయ్యా అంటే పార్వతీ పరమేశ్వరులదే. ఈ భాషలో చెప్పాలంటే లవ్ మ్యారేజ్. ఆ పెళ్లి ఎవరిదయ్యా మొట్టమొదటి దంపతులు అంటే అది పార్వతీ పరమేశ్వరులు మాత్రమే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే.
ఆ! కేక!
అంతటికి తల్లి తండ్రి అయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే అది పార్వతీ పరమేశ్వరుడు మాత్రమే అని చెప్పి చక్కగా మనకు తెలియజేశారు పూర్వాచార్యులు. మరి ఆ దివ్యమైనటువంటి ఆనాడు మనం కనులారా వీక్షించలేనటువంటి
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఒక గంట సేపు ఆ యొక్క కైలాసంలో స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవంలోకి అడుగు పెట్టబోతూ ఉన్నాం. మరి కళ్యాణ ఘట్టంలోకి అడుగు పెట్టినట్లయితే స్వామివారికి చక్కనైనటువంటి ఆ అమ్మవారు
ఆహా! కెవ్వు కేక!
పార్వతీదేవిగా మనల్ని అందరినీ అనుగ్రహించడానికి వచ్చినటువంటి అమ్మవారు
తొక్కు! కేక! ఆహా!
వివాహం చేయడానికి వచ్చినటువంటి వచ్చినటువంటి ఆ పరమేశ్వరుడి గురించి తెలుసుకుందాం నాలుగు విషయాలు.
పూర్తిగా నచ్చుకోవాలి.
ఎందుకంటే ఈ రోజు ఈ కళ్యాణ మహోత్సవంలో కూర్చున్నటువంటి
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పుట్టు పూర్వోత్తరాలు చూస్తాం కదా అబ్బాయి. అలాగే మరి స్వామివారి యొక్క పుట్టు పూర్వోత్తరాలు చూస్తే ఎక్కడ పుట్టారో తెలియదు,
అలా తీర్చాను రా.
ఆ!
తెలియదు
ఆహా!
అంతేనా? మరి ఎప్పుడు కూడా ఎవరైనా కూడా ఒక అమ్మాయి ఇష్టపడాలి అంటే కన్యా వరయతే రూపం. ఒక పెళ్లి చేసుకోవాలంటే అమ్మాయి ఏం చూస్తుందంటే చక్కటి రూపాన్ని చూస్తుంది. మరి అటువంటి రూపం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారా?
ఆ! కెవ్వు కేక! ఆహాహా!
పడవలో ఎప్పుడు కూడా పాములు వస్తున్నారు.
పోరాటం చేయాలి మిత్రమా,
ఎవరైనా ఉంటారా?
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా.
డ్రాలో మూడో జతగా ఎన్వీఆర్ఆర్ బుల్స్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు అన్న, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ఉన్నాయి.
చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. అబ్బో, కరెంట్ వచ్చింది ఫుల్గా.
తేనెటీగల యొక్క పాదాలు తాకి పువ్వు ఎలాగైతే కందిపోతుందో అంత సుకుమారంగా ఉంటారు కాబట్టి అమ్మవారు భ్రమరాంబిక అయ్యారు. మరి అటువంటి
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న రఫీ గారు ఇసుకపల్లి వారి జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు.
ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా
శ్మశానంలో ఉంటాడు,
రెండు నిమిషాల పదకొండు సెకండ్ల వెనకబడి ఉన్నాయి.
ధరించి ఉంటాడు. ఎందుకు ఆ స్వామి ఎప్పుడూ మెడలో పాము ధరించి ఉంటాడో తెలుసా? ఎందుకంటే మనమందరం నిత్యము రోజు శివుడి గుడికి ఈ యొక్క కార్తీక మాసంలో రోజు వెళ్తూనే ఉంటాం. ఎన్నోసార్లు స్వామి
నాలుగో జత వారు బద్రి శివలక్ష్మీదేవి గారు, బద్రి సమృద్ధి రెడ్డి గారు, చిన్నకోడాల గ్రామం, లింగాల మండలం,
మెడలో స్వామి ఎప్పుడూ కూడా
కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
స్వామి
కాడి కట్టాలండి.
శ్రీ మహావిష్ణువుకు మాత్రమే సాధ్యం. అలాగా అలంకారప్రాయంగా ఎప్పుడూ కూడా పరమేశ్వరుడు ధరించడు. ప్రతి ఒక్కదానికి ఒక భావార్థం ఉంటుంది. మరి మెడలో ఎందుకు పాము వేసుకుంటాడు అంటే క్షీరసాగర మదనం జరిగేటువంటి సమయంలో కొన్ని కొన్ని ద్రవ్యములు, కొన్ని వస్తువులు, కొంతమంది మనుషులు కూడా
ఆ
క్షీరసాగరం
బార్డర్ జాగ్రత్త, బార్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ కట్టు, జనరేటర్ ఫట్టు.
కామధేను వచ్చింది,
కొలతలు అక్కడికే, జతలు అక్కడికే క్రాస్ చేయడం జరుగుతుంది.
లక్ష్మీ అమ్మవారు వచ్చింది. అలా వచ్చేటువంటి వాళ్ళు వచ్చేటువంటిది ఎవరో ఒకరు తీసుకోవాలి వారి బాధ్యతగా. కామధేనువుని కల్పవృక్షాన్ని శివుడు తీసుకున్నాడు చక్కగా. మరి ఈ యొక్క అమ్మవారినేమో శ్రీ మహావిష్ణువు వక్షస్థలంలో ఉంచుకుంటానని చెప్పి అమ్మవారిని లక్ష్మీదేవి అమ్మవారిని తీసుకున్నారు. ఆ తర్వాత వచ్చింది చూశారు హాలాహలం విషం. ఇది తీసుకోవడానికి మాత్రం ఎవ్వరూ ముందుకు రాలేదు. ఎందుకు రాలేదో తెలుసా? అది తీసుకుంటే ఏమవుతుంది? విషం తీసుకుంటే మృత్యు, నిత్యం సమాధి.
ఆ
మరి మృత్యువు ఎప్పుడూ కూడా
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పరమేశ్వరుడు
ఆ మడ్డ తొక్కినాడు ఎక్సిలేటర్, కాలు తీలే.
ఆమె
అబ్బో,
వెళ్ళండి స్వామి, మీరు వెళ్ళి వెంటనే తీసుకోండి. చూడండి, అక్కడ కూడా
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
చెప్పకనే చెప్పారు. అమ్మవారు
మూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కోసం మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తూ మంగళగౌరీగా మనందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉండేటువంటి.
కేక!
మరి ఆ
ఆ! ఆహా!
తీసుకున్నటువంటి తరువాత ఒక్క క్షణం స్వామి వైకుంఠంలోకి వెళ్ళిపోయి
తగ్గేదని అవ్వ.
గొంతులోకి వెళితే స్వామివారి యొక్క పొట్టలో మొత్తం ఈ యొక్క బ్రహ్మాండాలన్నీ కూడా దాగి ఉన్నాయి. ఆ విషం లోపలికి వెళ్తే బ్రహ్మాండమంతా కూడా విషయము విషమయమైపోతుంది, ఈ ప్రపంచమంతా కూడా విషమయమైపోతుంది. మరి అలా అని బయట ఉంటే అమృతం రాదు. మరి అందుకోసమని ఆ స్వామి గొంతులో
ఆ! అబ్బో! కేక! హా, హా, హా.
ఆ యొక్క విషం వేడికి ఏమైపోయింది? కంఠము. మనం అదే చూడండి, ఏదైనా ఒక అగ్గిపుల్ల వేయించుకొని మనం చేయి జారితే ఏమవుతుంది? నల్లగా అయిపోతుంది. అలాగా ఆ స్వామివారి యొక్క కంఠం కూడా విషం వేడికి నల్లగా అయిపోయింది. అప్పుడే ఆ స్వామికి ఏమని పేరు వచ్చింది? నీలకంఠుడు అని చెప్పి పేరు వచ్చింది. అలా ఆ వేడి యొక్క తాపం తీర్చ తీరడం కోసం నాగుపాముకి మేడలో వేసుకుని ఆ స్వామి ఉన్నాడు. నాగుపాము
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
క్రింద ఈ విషయం
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల నలభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పాము నేనంటే ఆ పాము కింద చల్లగా ఉంటుంది.
మొదటి స్థానానికి మూడు నిమిషాల నలభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పరమేశ్వరుడు మనకు తెలియజేశాడు.
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
షేక్ రాకుండా అలాగా ఏదైనా ఒక విపత్తు వస్తేనే మనకన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అలాగా ఆ పరమేశ్వరుడు అందుకోసం మెడలో పాము వేసుకున్నాడే తప్ప ఆయన ఏదో ఎవరినో భయపెట్టాలని కాదు, ఈ లోకాన్ని రక్షించడం కోసం. అలాగే
ఆ!
భస్మం
కెవ్వ కేక! ఆహా!
ఎందుకు ఆ స్వామి శ్మశానవాసి ఎప్పుడు శ్మశానంలో ఉంటాడు అంటే, జీవులందరూ కూడా సృష్టి స్థితిలో ఎప్పుడూ కూడా పక్కన ఎవరో ఉంటారు. చిన్నప్పుడేమో తల్లిదండ్రులు, పెద్ద అయిన తర్వాత వివాహమైన తర్వాత భార్య పిల్లలు, ఎప్పుడూ కూడా కొద్దిగా వృద్ధాప్యం వచ్చేసరికి మనవళ్ళు మనవరాళ్ళు అందరూ కూడా తోడుంటారు. కానీ ఒక మనిషి జీవాత్మ పరమ ఉంటుందంటే ఎవ్వరూ కూడా తోడు రారు.
ఆహా! బోర్డర్ లైన్ గమనించుకోవాలి.
ఆ జీవాత్మ మాత్రమే ఉంటాడు.
కేక!
అటువంటి జీవాత్మకి ఒకటేసారి
ఆహా!
ఆయన ఒక్కడిగా మిగిలిపోతే భయపడుతూ భయపడుతూ ఉంటాడట.
కేకలయ్యాల, విజులు కొట్టాలా?
మరి
ఆ జత చివరికి వెళ్ళిపోతాయి మిత్రమా.
కూడా మీ అందరికీ నేనున్నాను అని చెప్పి గుర్తు చేయడం కోసం ఆ పరమేశ్వరుడు ఎప్పుడూ శ్మశానంలోనే ఉండి మీ అందరికీ ధైర్యం చెబుతూ వారి యొక్క పుణ్య పాప శ్రద్ధాశాలు
కేకలేయాలి మరి. నేనొచ్చే ఘనమైన కేకలు చప్పట్లు రావాలి, ఆ జత చివరికి వెళ్ళిపోతాయి.
ఆయన లయకారి అయ్యాడు. ఆ విధంగా అందుకోసమనే శ్మశానంలో శ్మశానవాసిగా ఉంటాడు.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా నాలుగు నిమిషాల ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ప్రేమతో ఆ స్వామి వాళ్ళని విడువలేక వారికి మోక్షం ప్రసాదించడం కోసం
కెవ్వు కేక, కేకలు రావాలా, కేరింతలు కొట్టాలా? రైతు క్రీడలు, గ్రామీణ సంబరాలు ఇవే.
అందుకని చూడండి, ఈ స్వామిని భోళాశంకరుడు మిగతా ఏ దేవుడైనా కూడా
పట్టగా వంద అడుగులు దక్కినాడు గట్టిగా. గట్టి పోటీనిస్తున్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. వరదారెడ్డి గారు, ఆశావాసి గారు, కొత్త బండ నాగేశ్వర నాగనాగేశ్వర స్వామి దేవస్థానం.
ఒక చెవుడు వాడు భోళాశంకరుడు అతి సులువుగా వరాలిచ్చేటువంటి స్వామి.
కేక దాదం అనంతరావు గారు, దాదం లక్ష్మీదేవి గారు, వారి కుమారుడైనటువంటి దాదం వెంకట పవన్ కుమార్ రావు గారి ఆధ్వర్యంలో వారి ఆర్థిక సౌజన్యంతో ఈవేళ న్యూ కేటగిరీ విభాగానికి, వచ్చే వారం సేద్యపెద్దల విభాగానికి బండను ఏర్పాటు చేశారు శాశ్వత విరాళంగా. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి.
వాళ్ళకి ఇంకా సందిగ్ధం లేదు. ఏమంటారు మరి స్వామివారి యొక్క
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
తండ్రి గారు ఎవరు అనేటువంటి విషయాన్ని
తిరిగి ఈ రౌండ్ లో డెబ్బై ఒక్క అడుగు పదంగులాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషాల తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
చక్కగా తాత తండ్రి ముత్తాత గారి యొక్క నామధేయాలు తెలుపుతూ ఉన్నారు. దీన్నే గోత్ర ప్రవరలు అంటారు కళ్యాణ మహోత్సవంలో. ఈ యొక్క గోత్ర ప్రవరలు పిలుస్తూ తెలుపుతూ ఉన్నారు. చక్కగా నమస్కారం చేసుకుని శ్రవణం చేయండి అందరూ కూడా.
ఈ రౌండ్ లో డెబ్బై ఒక్క అడుగు పదంగులాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
పరశివ గోత్రోద్భవస్య పరశివ శర్మనామత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప ప్రయారుషేయ ప్రవరాఖ్యత పరశివ గోత్రోద్భవస్య సదాశివ శర్మణః పౌత్రాయ చంద్రమౌళీశ్వర శర్మణః పుత్రాయ చతుస్సా
ఈ రౌండ్ లో డెబ్బై ఒక్క అడుగు పదంగులాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఉన్నది.
పరశివగోత్రోద్భవస్య శ్రీ నాగనాగేశ్వర స్వామినే వరాయ అఖిలాండ భువన బ్రహ్మాండ నాయకాయ.
ఐదు నిమిషాల సమయం.
స్వామివారి యొక్క గోత్రం ఏమిటనగా పరశివ గోత్రం. అలాగే స్వామివారి యొక్క ముత్తాత గారు పర పరశివ శర్మ గారు, అలాగే వారి యొక్క తాతగారు సదాశివ శర్మ గారు, అలాగే వారి యొక్క తండ్రి గారు చంద్రమౌళీశ్వర శర్మ గారు పుత్రుడు అయినటువంటి శ్రీ నాగనాగేశ్వర స్వామి వారు కళ్యాణానికి సన్నద్ధమై ఈ యొక్క కళ్యాణ వేదికపై అలంకృతుడై వేంచేసి ఉన్నాడు మన స్వామి.
నాలుగు నిమిషాలు ఉన్నది సమయం.
స్వామివారిని గోత్రనామాలు
డెబ్బై ఒక్క అడుగు పదంగులాల దూరాన్ని లాగితే ఈ రౌండ్లో రెండవ స్థానంలో కొనసాగుతారు మీ జత.
ఏమిటి, అమ్మవారి యొక్క గుణగణాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని కూడా చక్కగా తెలుసుకుందాం. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరాపరచిదానంద పరాకార
బద్రి లక్ష్మీదేవి గారు, బద్రి సమృద్ధి రెడ్డి గారు, చిన్న కోడాల, లింగాల మండలం, నంద్యాల లింగాల మండలం, కడప జిల్లా వారి జత రావాలి.
గంధమాదన పర్వత మహారాజ
కార్యకర్తలయ్యా రావాలి మీరు జత.
హిమవత్ పర్వత మహారాజవర్మణ పుత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి జత. ఆ సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది.
పాశాంకుశాబ్జధరే చక్రశక్రాయుధరణే శ్రీ పార్వతీదేవి
మాసనపల్లి బ్రహ్మం బ్రహ్మానందరెడ్డి గారు, మాసనపల్లి వారు, మీరు ఎక్కడున్నా కూడా మూల ప్రతాప్ రెడ్డి గారు పిలుస్తున్నారు, వెళ్ళాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఆరు నిమిషాల యాభై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి.
గంధమాదన పర్వతరాజు గారు
నువ్వు అంచు పక్కవా విధాన. సమయం ఏ రెండు నిమిషాలు ఉన్నది. కేకా! ఆహా! అబ్బో! తొక్కు! అవకాశం మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి వరదారెడ్డి గారు. ఆహా! కరెంటు ఫుల్ ఎక్కింది ఛార్జింగ్. బయలుదేరి రావాలి నాలుగవ జత గాడి కట్టండి.
పార్వతీ పరమేశ్వరులను ఇరువురిని కూడా ఏకం చేసి ఈ లోకాన్ని క్షేమ పదం వైపు నడిపిస్తూ
మీకు సమయము ఒక్క నిమిషము ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మన పార్వతీ అమ్మవారిని పైకైలాయడం కోసం చక్కగా ఈరోజు ఇంత దూరం ఇచ్చేశారు. ఆ విచ్చేసినటువంటి స్వామి వారికి చక్కగా స్వాగతం పలికి
సమయం ముప్పై సెకండ్లు ఉన్నది.
చేసుకుంటూ ఉన్నాం, కాళ్ళు కడుగుతూ ఉన్నాం పెళ్లి కొడుకుకి చక్కగా అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
సమయం ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. ట్రాక్టర్ రావాలి. మూడవ జత అయినటువంటి శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగేయండి. తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఇరవై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.